SGF 2024 Vemulawada మండల స్థాయి క్రీడా పోటీలు vemulawadaలోని జ్యోతిబా పూలే క్రీడా ప్రాంగణంలో ప్రారంభమయ్యాయి. ఈ క్రీడా పోటీల్లో భాగంగా విద్యార్థులకు ఖోఖో, కబడ్డీ, అథ్లెటిక్ పోటీలను నిర్వహించారు. ఇందులో గెలుపొందిన విద్యార్థులకు కాంగ్రెస్ నాయకులు పుల్కం రాజు బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో పిడి రవీందర్రావు, ఎస్ హమీద్, శ్రీనివాస్, దేవయ్య, కాంగ్రెస్ నాయకులు కొక్కుల రాజు తదితరులు పాల్గొన్నారు.
ZPHS Tippapuram versus MJP girls. Next match under 17 years kabaddi.
Of India 2024లో భాగంగా ఈరోజు vemulawada అర్బన్ మండలంలోని ప్రైవేట్ మరియు ప్రభుత్వ పాఠశాలలకు చెందిన దగ్గర దగ్గర 400 గర్ల్స్ ఈరోజు మరి స్పోర్ట్స్లో పాల్గొంటున్నారు. కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, అథ్లెటిక్స్. ఈరోజు మరి 12th రోజు గర్ల్స్కి, 13th రోజు బాయ్స్కి జరుపుకుంటున్నాము. కాబట్టి దీనికి సహకరించినటువంటి గెస్ట్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Vemulawada అర్బన్ ఎస్జిఎఫ్ క్రీడలు అండర్ 14, అండర్ 17 ఇయర్స్ ఈరోజు బాలికలకు, రేపు బాలురకు స్థానిక మన మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాల క్రీడా ప్రాంగణంలో జరుగుతుంది. ఇందులో భాగంగా దాదాపు 380 నుండి 400 మంది అమ్మాయిలు వివిధ పాఠశాల నుండి వచ్చి పాల్గొనడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన కాంగ్రెస్ నాయకులు పుల్కం రాజు గారు పిలువగానే విచ్చేసి వారి సహృదయంతో వారు మరి ఈ టోర్నమెంట్లో భాగంగా ఈరోజు బాలికలకు, రేపు బాలురకు జరుగుతున్నటువంటి దాదాపు ఒక 250 ప్రైజులు కూడా మేము అడగగానే మా కోరికను మన్నించి వారు నేనున్నాను అని మా భుజస్కంధాల మీద చేతి మా ముందుకు నెట్టి నేనున్నానని మనోధైర్యాన్ని కల్పించేసి మరి మాకు మేము కోరగానే ఇచ్చినందుకు వారికి మా క్రీడాకారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అర్బన్ మండల్ లో ఉన్నటువంటి ప్రైవేట్ అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను మరి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, మరి అథ్లెటిక్స్ పోటీలు నిర్వహించడం చాలా ఆనందకరం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించిన పలికినటువంటి ఈ యొక్క ఈ క్రీడాకారులకు, అదేవిధంగా ముఖ్యంగా పీటీ సార్లకు కూడా, వారి బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మరి వారి గెలుపు ఓటములను ఒక స్ఫూర్తిగా తీసుకొని మరి రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు క్రీడా స్ఫూర్తితో పాటు విద్యారంగంలో మరి ముందురంగా ఉండాలని చెప్పి, మరి ఈ నేటి రోజుల్లో యువత ఎక్కువగా ఫోన్లకు కానీ మరి ఇతరత్ర అలవాట్లకు పడిన రోజుల్లో మరి వైరు యొక్క విద్యార్థులను ఈ ఆటల్లో ముందుంచాలని చెప్పి కోరుకుంటూ, మరి నన్ను ఇక్కడ ఆహ్వానం పలికినటువంటి వారి యొక్క బృందానికి మరి పేరు ప్రత్యేక ధన్యవాదాలు.